నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నెల్లూరు జిల్లాలో మరోసారి రాజకీయం రసవత్తరంగా మారుతుంది. ఈ జిల్లాలో వైసీపీ పూర్తిగా పట్టుకోల్పోతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో నెల్లూరును క్లీన్ స్వీప్ చేసిన TDP ఇప్పుడు కార్పొరేషన్పై కన్నేసింది. వైసీపీ ఖాతాలో ఉన్న ఈ కార్పొరేషన్లో ఇప్పటికే సగం మంది కార్పొరేటర్లు TDP లో చేరగా మిగిలిన వారు సైకిల్ ఎక్కడం ఖాయం అంటున్నారు. వైసీపీ ఆవిర్భావం నుంచి నెల్లూరు జిల్లా ఆ పార్టీకి పట్టున్న జిల్లాగా మారింది. అయితే మొన్నటి ఎన్నికల్లో సీన్ రివర్స్ అయింది. వైసీపీకి చెందిన కీలక నేతలు ఆనం రామనారాయణ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి లాంటి నేతలతో పాటు రూప్ కుమార్ యాదవ్ సహా ఆ పార్టీకి చెందిన మరికొందరు నేతలు TDP లోకి వెళ్లడంతో జిల్లాలో వైసీపీ ఖాళీ అయిపోయింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మొత్తం 10కి 10 అసెంబ్లీ స్థానాలు, ఓ ఎంపీ స్థానాన్ని TDP గెలుచుకుంది. వైసీపీ ఓటమితో ఆ పార్టీలో ఉన్న మిగతా నేతలు కూడా TDP వైపు చూస్తున్నారు. నెల్లూరు జిల్లాలో సైకిల్ స్పీడ్ పెరగడంతో వైసీపీ అడ్రస్ గల్లంతు చేసేలా అడుగులు పడుతున్నాయి. కార్పొరేషన్ నుంచి వైసీపీని ఖాళీ చేసేలా TDP పావులు కదుపుతుంది. ముఖ్యంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దూకుడుతో కార్పొరేషన్ను కైవసం చేసుకునేలా రంగం సిద్ధమవుతుంది. నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో 2 నియోజకవర్గాలు ఉండగా మొత్తం 56 డివిజన్లు ఉన్నాయి. సిటీ, రూరల్ నియోజకవర్గాల నుంచి TDP సభ్యులే ఎమ్మెల్యేలుగా ఉండగా 56 డివిజన్లో ప్రస్తుతం 29 మంది TDP తీర్థం పుచ్చుకున్నారు. వాస్తవానికి సిటీలో 56 డివిజన్లను వైసీపీ క్లీన్ స్వీప్ చేయగా అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆ తర్వాత TDP లోకి భారీగా వలసొచ్చారు కార్పొరేటర్లు. డిప్యూటీ మేయర్ రూప్ కుమార్తో పాటు మెజార్టీ కార్పొరేటర్లు TDP లో చేరిన మేయర్ మాత్రం వైసీపీలో ఉండడంతో సాంకేతికంగా ఈ కార్పొరేషన్ ప్రస్తుతానికి వైసీపీ ఖాతాలో ఉండిపోయింది. ప్రస్తుతం మేయర్ స్రవంతిని గద్దె దించేలా కోటంరెడ్డి స్కెచ్ వేస్తున్నారు. గతంలో స్రవంతి కోటంరెడ్డికి ముఖ్య అనుచరురాలు. ఎన్నికలకు ముందు శ్రీధర్ రెడ్డి వైసీపీకి రాజీనామా చేయగా ఆయన వెంటే మేయర్ స్రవంతి కూడా TDP తీర్థం పుచ్చుకున్నారు. కానీ ఎన్నికలకు ముందు వైసీపీ నేత ఆదాల ప్రభాకర్ రెడ్డి చక్రం తిప్పడంతో మళ్లీ సొంత గూటికి వెళ్లిపోయారు. ఇక ఎన్నికల సమయంలో మేయర్ స్రవంతి భర్త జయవర్ధన్ ఎమ్మెల్యే కోటంరెడ్డి పైన తీవ్ర విమర్శలు చేశాడు. దీంతో ఎన్నికల అనంతరం మేయర్ను గద్దె దింపేలా కోటంరెడ్డి స్కెచ్ రెడీ చేశారు. ఇదే సమయంలో ఫోర్జరీ సంతకాల కేసులో మేయర్ భర్త జయవర్ధన్ అడ్డంగా దొరికిపోవడంతో కోటంరెడ్డికి సరైన అస్త్రం దొరికినట్టయింది. ఆమె భర్త అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్లడంతో మేయర్ స్రవంతి తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. దీంతో కార్పొరేషన్ను కైవసం చేసుకునే దిశగా వేగంగా పావులు కదుపుతున్నారు కోటంరెడ్డి. స్రవంతిని తప్పించి ఆ స్థానంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ను కూర్చోబెట్టేందుకు కోటంరెడ్డి రెడీ అయిపోయారట.
మొత్తంగా కోటంరెడ్డి వ్యూహంతో నెల్లూరు కార్పొరేషన్ కొద్ది రోజుల్లో TDP అకౌంట్లో చేరడం ఖాయమని తమ్ముళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 98Kకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.